మనందరికీ తెలిసిన విషయం, నవంబర్ 8న ఏం జరిగిందో భారతదేశం మొత్తం ఒకటేసారి ఉలిక్కిపడే విధంగా మోదీ నిర్ణయం 500, 1000 నోట్లు రద్దు చేశారు. దాంతో బ్యాంకులు, ఏటీఎంలు కూడా పాత నోట్లు మార్చుకోవడంలో ఒకరిపై ఒకరు తంటాలు పడుతూ ఒక్కొక్క చోట పెళ్లి ఆగిపోయి మరికొన్ని చోట్ల ప్రాణాలు పోయిన దాఖలాలున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఓ ఒడిశాకు చెందిన ఓ కుర్రాడు చేసింది చూస్తే షాక్తో కళ్ళు తిరిగేలా చేస్తాడు. ఒక్కసారిగా భారతదేశమే కాదు, దేశ ప్రధానమంత్రి కూడా సైతం అతను చేసిన పనికి మెచ్చుకోవడమే కాదు, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన రిపోర్టు కూడా తీసుకుని రమ్మని సైన్స్ అండ్ టెక్నాలజీకి ఆర్డర్ పాస్ చేశారంట. అసలు ఆ కుర్రాడు ఏం చేశాడో తెలుసుకుందాం. పాత 500 నోటు నుంచి కరెంటు ఉత్పత్తి చేశారంట. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఉందంట. దానికి సంబంధించిన రిపోర్ట్ కావాలని కూడా ఆ కుర్రాన్ని అడిగారు. అదే పనిలో భాగంగా ముందుకు సాగింది. ఇలా దేశంలో నాలా ఉన్న టాలెంట్ను గుర్తించి బయటకు తీస్తున్న మోదీ ప్రభుత్వాన్ని కృతజ్ఞత కూడా చెప్పాడు. అతని పేరు దొండి లక్ష్మణ్. కెరియర్ కాలేజీలో చదువుతున్నాడు. ఒక 500 రూపాయల నుంచి 5 వోల్ట్ విద్యుత్ ఉత్పత్తి చేస్తానని చెప్తున్నాడు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.